కృష్ణాష్టమి జన్మదిన వేడుకలలో భాగంగా ఉట్లుకొట్టే మహోత్సవమును వైసీపీ నేత చెల్లా వైకుంఠరావు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట మండలం వేదాద్రి గ్రామంలో యాదవుల ఆధ్వర్యంలో పాత బొడ్రాయి వద్ద శ్రీకృష్ణ జన్మదిన వేడుకలలో భాగంగా ఉట్లు కొట్టు మహోత్సవమును చెల్లా వైకుంఠరావు, తూమాటి బాజీ, గుడారి పేరయ్య, గుడారు పుల్లయ్య, పోతుమర్తి స్వామి, మువ్వా రాము, పెరుగు రంగా, తూమాటి గోవిందరావు, మాగంటి సురేష్, ఆనంగి పుల్లయ్య, గుమ్మా శివకృష్ణ, యామర్తి దిలీపు, జువ్వాజీ రామారావు, ఇమ్మడి గురవయ్య, జువ్వాజీ లక్ష్మీ నరసింహస్వామి, పోతుమర్తి సైదేశ్వరరావు, ఎర్రగొర్ల కోటేశ్వరరావు, పటాపంచుల లక్ష్మయ్య, పోనుగంటి నరసింహారావు, జిక్కుల నరేష్, ఇమ్మడి వెంకటేశ్వరరావు, జవ్వాజీ చిన్నరామారావు, మార్తి శ్రీను, నాగనబోయిన పూర్ణయ్య, పటాపంచుల మల్లయ్య, దర్శి వేణు, పానకాలస్వామి పెద్దలందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జయప్రదంగా జరిపించారు.